నిజంగా ఇవన్నీ బహిరంగంగా వీళ్ళిద్దరికీ కుటుంబాలకు నిజంగానే చాలా గ్యాప్ ఉందంటే ఆహ్, ఏం జరిగే అవకాశం ఉందంటారు?
ఏమీ జరగదు. అల్లు అల్లువే ఎప్పటికైనా సరే.
ఓకే.
ఇప్పుడు సి ఫర్ ఎగ్జాంపుల్ మోహన్ బాబు గారి కుటుంబం, రాజశేఖర్ గారి కుటుంబం కలిసి ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకేనా? రాజశేఖర్ గారు రాజశేఖర్ గారే, మోహన్ బాబు గారు మోహన్ బాబు గారే, అంతే.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ అక్కినేని కుటుంబం, దగ్గుబాటి కుటుంబం కలిసి ఉంది.
అవును.
వాళ్ళ కుటుంబం వాళ్ళ కుటుంబం, వీళ్ళ కుటుంబం వీళ్ళ కుటుంబమే.
హ్మ్.
ఎవరి సినిమాలు బాగుంటే జనాలు చూస్తారు, ఎవరి సినిమాలు బాగాలేకపోతే జనాలు ఆదరించడం మానేస్తారు.
హ్మ్.
That's all. పెద్దగా ఏమి ఒరిగేది ఏమైతే ఉండదు, అంత చేంజెస్ కూడా ఏముండవు.
హ్మ్. సోషల్ మీడియాకి స్టఫ్ లేని కారణంగానే వీళ్ళ ఫ్యామిలీ గురించి ఎక్కువ మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి కూడా కొంత చర్చ జరుగుతుంది.
నో నో అదేం లేదు. సోషల్ మీడియాకి స్టఫ్ లేకుండా ఎవరి మీద పడితే వాళ్ళ మీద పడరండి.
హ్మ్.
మనం రా మెటీరియల్ ఇస్తేనే వాళ్ళు దాన్ని మ్యానుఫ్యాక్చర్ చేసుకుంటారు ఎప్పుడైనా సరే.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు అన్ఫాలో అనేది ఒక రా మెటీరియల్, దానికి తగ్గట్టు ఎవడి ప్రోడక్ట్ని వాడు తయారు చేసుకుంటూ వెళ్తున్నాడు.
హ్మ్. యెస్. అవును.